అస్సలాము అలైకుం ఓ రహమతుల్లాహి బరకాతుహు. ఈ మాట విన్న ఎమ్మటే విన్నవాళ్ళు వాలేకుం సలాం ఓ రహమతుల్లాహి బరకాతుహు అంటారు. అంటే దీని యొక్క అర్థం అస్సలాము అలైకుం ఓ రహమతుల్లాహి బరకాతుహు అంటే అల్లా ఒక శాంతి శుభాలు మీ పైన వర్షించుగాక, అంటే కురిపించుగాక అన్నట్టు అర్థం. అల్లా ఇన్నవాళ్ళు వాలేకుం సలాం అంటే మీ పైన కూడా శాంతి శుభాలు వర్షించుగాక అని అర్థం. మీరందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. గోంగూర పచ్చడి. ఈ గోంగూరలో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ గోంగూర తినటం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ గోంగూర షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, చాలా హెల్త్కు మంచిదంట ఈ గోంగూర తింటే. షుగర్ ఉన్న వాళ్ళు ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట వీటిని ఈ గోంగూర వాడటం వల్ల. మరి ఇవన్నీ ఇని మనం ఊరుకుంటామా? వెంటనే నేను గోంగూర పచ్చడి పెట్టుకున్నా. ఈ గోంగూర మనము పప్పులో వేసుకోవచ్చు, చికెన్లో వేసుకోవచ్చు, మనము మటను చికెను పప్పులో, చేపల్లో అన్నిటిలో వాడుకోవచ్చు. ఇప్పుడు మనము చింతపండు వాడితే పేగుల్లో కదలిక వచ్చి చింతపండు మన ఆరోగ్యానికి చాలా మంచిది కాదు అని ఇప్పుడు చాలామంది పరిశోధించి చెప్తుర్రు. అందువల్ల మనం గోంగూర పులుపు కోసం గోంగూర వాడుకోవచ్చు ఎలానైనా. లేకుంటే మామిడికాయ పొడి వస్తుంది మార్కెట్కి, అది వాడుకోవచ్చు. లేకుంటే మనం మామిడికాయ మనమే తెచ్చుకొని వేసుకోవచ్చు, పచ్చి మామిడికాయనైనా వేసుకోవచ్చు, ఎండబెట్టి అయినా మనం ఉంచుకొని పొడి చేసుకొని వేసుకోవచ్చు. ఇలా వాడుకోవచ్చు. హెల్త్కి ఇది చాలా మంచిదంట. క్యాన్సర్కు, రొమ్ము క్యాన్సర్ ఉన్న వాళ్ళు కూడా దాన్ని కూడా తగ్గిస్తుందట, రాకుండా చూస్తుందంట. వచ్చిన వాళ్ళకు కూడా ఇది మంచి ఉపయోగపడుతుంటుందట గోంగూర. గోంగూరలో చాలా పోషక విలువలు ఉన్నాయని చెప్తుర్రు. అందుకోసం మనం అందరం వాడుకోవాలి గోంగూర.
గోంగూర ఊర్లో ఉన్న వాళ్ళైతే మంచిగా కొన్ని గింజలు ఇండ్లల్లో చల్లుకుంటారు, పొలాలలో చల్లుకుంటారు, తోటలు ఉన్న వాళ్ళు తోటలల్లో చల్లుకుంటారు, ఈజీగా దొరుకుద్ది. మనకు సిటీలో ఉన్న సిటీలో కొనుక్కొచ్చుకొని అయినా మనం గోంగూర అధికంగా వాడటం వల్ల థైరాయిడ్ ప్రాబ్లం కూడా తగ్గుముఖం పడుతుందట. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కూడా థైరాయిడ్ ఉంటే జీవితకాలం టాబ్లెట్స్ వాడాలని చెప్తారు. అవి వాడుకుంటేనే ఇలాంటివి మనం వాడితే మంచిది. రాకముందు నుంచే మనం ఇవన్నీ తీసుకోవటం వల్ల మన హెల్త్ని చాలా మనం కాపాడుకున్న వాళ్ళం అయితే ఈ పెద్ద ఖర్చులతో కూడుకున్నవి కూడా కావు. పది రూపాయలు పెడితే గోంగూర కట్ట అలాంటిదే ఎక్కువ శాతం వాడమని చెప్తారు. పప్పులోనైనా, చికెన్లోనైనా, మటన్లోనైనా, మనము చేపలలోనైనా ప్రతి దాంట్లో మనం గోంగూర వాడుకోవచ్చు. గోంగూర చట్నీ చేసుకోవచ్చు, నిలవ పచ్చడి చేసుకోవచ్చు. ఇంకా నేను పెట్టింది ఇది నిలవ పచ్చడి, ఎండుమిరపకాయలతోని చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలతో చేసుకోవచ్చు. ఇలా మనం వాడుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. Bye bye.